ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్, ఇన్ని మదర్ క్యారెక్టర్స్ చేశారు. ఎప్పుడైనా కాంపిటీషన్ ఫీల్ అయ్యారా? ఇప్పుడు వస్తున్న జనరేషన్ అంటే మీరు చాలా యంగ్ ఏజ్లోనే అమ్మ అయిపోయారు, అమ్మని చేసేసారు అందరూ. బోల్డంతమంది కనిపించారు. సుకన్య కావచ్చు, శరణ్య కావచ్చు, ప్రగతి, పవిత్ర లోకేష్, ఇలాంటి వాళ్ళందరూ, సురేఖ వాణి, వీళ్ళందరూ మదర్ క్యారెక్టర్స్ చేసిన వాళ్ళే. అందరూ అలా కొన్ని రోజులు కనిపించారు, మళ్ళీ కొన్ని రోజులు కనిపించలేదు, ఎదురు చూస్తూ ఉన్నారు. సో అలాంటప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఇంతమంది కనిపిస్తున్నారు, అందరూ మదర్ క్యారెక్టర్స్, అందరూ మళ్ళీ చాలా చాలా గ్లామరస్గా ఉంటారు.
మీ కళ్ళకి వాళ్ళు గ్లామర్గా కనిపిస్తున్నారు అంతే. నాకు గ్లామర్గా లేదు. ఒక సురేఖ వాణి, ఒక హేమ, ఒక ప్రగతి, వాళ్ళు అంతే. సుధాకున్న రికార్డ్ లేదు కదమ్మా. Sudha 43 years ఇంకా స్టెబిలిటీ కరెక్ట్గా ఉన్నాను. Sudha రికార్డులో ఎన్ని పిక్చర్లు చేశాను, ఎన్ని ఎన్ని హిట్ పిక్చర్లు చేశాను, ఎంత పెద్ద పెద్ద హీరోస్తో చేశాను, ఎంత పెద్ద డైరెక్టర్స్తో వర్క్ చేశాను. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఒక మించిపోతే ఒక 10 పిక్చర్లు చెప్పుకుంటున్నారు. నేను 1000 పిక్చర్లు చేయగలిగాను. తల ఎత్తుకుని చెప్తా. 4-5 లాంగ్వేజ్ చేశాను. ఇప్పుడు ఎంతమంది చేస్తున్నారు? వాళ్ళు కూడా బతకాలి కదా. నేను స్పేస్ ఇస్తే కదా వాళ్ళు వచ్చేది. అందుకే.